Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వాహిని గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని కళ్యాణదుర్గం పట్టణంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణం విద్యానగర్లో వినాయక చవితి ఉత్సవాల్లో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవ కమిటీ సభ్యులు ఆయనకు మర్యాదపూర్వకంగా స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం ఉత్సవ కమిటీ సభ్యులు మహిళలతో ఆయన కోలాటమాడారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
గ్రామానాం జనానాం అనుగ్రహసిద్ధిరస్తు. శతమానం భవతి ప్రతిష్టతి. ధనం ధాన్యం శతమక్షరం దీర్ఘమాయుః ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాగణపతి దేవత అనుగ్రహ ఫల సిద్ధిరస్తు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో విజయ విఘ్నేశ్వర ఆలయంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకుని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని భద్రాద్రి కొత్తగూడెంలో విజయ విఘ్నేశ్వర ఆలయంలో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి ఒక్కరికి విఘ్నాలు తొలగి సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన కోరారు. స్వామివారి తీర్థప్రసాదాల్ని ఎమ్మెల్యేకు ఆలయ అర్చకులు అందజేశారు. ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ 9 రోజుల పాటు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా విఘ్నేశ్వరుని ఆశీస్సులు మన కొత్తగూడెం నియోజకవర్గ మెరుగుదలకు, ఎదుగుదలకు ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఒంగోలు శ్రీనగర్ కాలనీలో శ్రీ విజయ గణపతి స్వామివారి దేవస్థానంలో గణనాథునికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. స్వామివారికి నిర్వహించే అభిషేకాల్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి విచ్చేశారు. ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో శ్రీనగర్ కాలనీలో వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ విజయ గణపతి స్వామివారి దేవస్థానంలో వేకువజాము నుంచే స్వామివారికి ప్రత్యేక అభిషేకాదుల్ని నేత్రపర్వంగా జరిపించారు. ఈ సందర్భంగా దేవస్థాన అర్చకులు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో గల శ్రీ విజయ గణపతికి పాలు, పెరుగు, తేనె, చక్కెర, వివిధ రకాల పండ్లు, విభూతి, గంధం, పసుపు తదితర ద్రవ్యాలతో నిర్వహించిన అభిషేక కైంకర్యం ఆద్యంతం కన్నుల పండుగ సాగింది. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని విఘ్నేశ్వరుని అనుగ్రహంతో సమస్త ప్రాణకోటి సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు.
ॐ गं गणपतये नमः। ॐ गं गणपतये नमः। ॐ गं गणपतये नमः। नारद उवाच। प्रणम्य शिरसा देवं गौरीपुत्रं विनायकं भक्तावासं स्मरे नित्यम् आयुः कामार्थसिद्धये। प्रथमं वक्रतुण्डं च एकदन्तं द्वितीयकं तृतीयं कृष्णपिङ्गाक्षं गजवक्त्रं चतुर्धकम् लम्बोदरं पञ्चमं च षष्ठं विकटमेव च सप्तमं विघ्नराजं च धूम्रवर्णं तथाष्टमम्।
ఆబాల గోపాలాన్ని అలరించే పండగ వినాయక చవితి. హైదరాబాద్ శృంగేరి శంకరమఠంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకొని మఠంలో ఉన్న శ్రీ గణపతి ఆలయంలో గణనాథునికి అభిషేకాలు జరిపారు. అసంఖ్యాక భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామార్థసిద్ధయే.
ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం. లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం. నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య చ సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్.
వినాయక చతుర్థిని అనేక రకాలుగా గణనాథుణ్ణి ఏర్పాటు చేసి పూజలు చేయడం భక్తులకు పరిపాటి. అందులో భాగంగానే వినాయక చవితిని పురస్కరించుకొని సింగరాయకొండలో నెమలి పించాలతో ఏర్పాటు చేసిన గణేశుడు అందర్నీ ఆకట్టుకున్నారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ గణనాయకుణ్ణి కన్నులారా తిలకించి తరించారు. వినాయక చవితి సందర్భంగా ప్రకాశం జిల్లా సింగరాయకొండ రైల్వే రోడ్లో నెమలి పించాలతో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వినాయకుని విగ్రహం అందర్నీ ఆకట్టుకుంది. పర్యావరణాన్ని కాపాడుకుందాం, మట్టి వినాయకుణ్ణి పూజిద్దాం అనే నినాదంతో ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నెమలి పించాలతో ఏర్పాటు చేసిన ఈ వినాయకుణ్ణి చూసేందుకు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాల్ని స్వీకరించారు.
నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః.
సెప్టెంబర్లో జరిగే వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతరకు అంకురార్పణ జరిగింది. అమ్మవారి సేవకులకు తాంబూలం అందించారు వెంకటగిరి రాజా కుటుంబీకులు. అత్యంత వైభవంగా జరిగే ఈ పోలేరమ్మ జాతరకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకోనున్నారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర సెప్టెంబర్ 10, 11వ తేదీల్లో అంగరంగ వైభవంగా జరగనుంది. జాతరకు సంబంధించి అంకురార్పణ నిర్వహించారు వెంకటగిరిరాజా కుటుంబీకులు సాయికృష్ణ యాచేంద్ర. అమ్మవారి జాతరకు పన్నులు ప్రారంభించాలంటూ సంప్రదాయ తాంబూలాన్ని అమ్మవారి సేవకులకు అందజేశారు. వెంకటగిరి ఎమ్మెల్యే కూరుగొండ్ల రామకృష్ణ నేతృత్వంలో అంగరంగ వైభవంగా జరగబోయే పోలేరమ్మ జాతరకు భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందాలని పిలుపునిచ్చారు.
ఈరోజు చాటుతో ఈ కార్యక్రమాలన్నీ మొదలవుతున్నాయి. ఇక్కడ అందరూ వచ్చి మా దగ్గర సన్మానం గ్రహించి వెళ్తున్నారు. అందరికి కూడా ధన్యవాదాలు. ఇది అనూచానంగా వస్తున్న సంప్రదాయాన్ని అనుసరించి ఈ జాతర జరుగుతుంది. ఈవో గారు వచ్చారు. వారి సారథ్యంలో ఎమ్మెల్యే గారైన కురుగొండ్ల రామకృష్ణ గారి నేతృత్వంలో ఈ జాతర జరుగుతుంది. అందరూ భక్తులందరూ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలి. మన వెంకటగిరి వాళ్ళందరూ ఏ మూలున్నా ఎక్కడున్నా కూడా ఈ జాతరకు వస్తారు. వారందరూ కలిసికట్టుగా ఈ అమ్మవారి జాతరలో పాల్గొని అమ్మవారి దివ్య ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటూ అందరికీ ఈ జాతర శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాను.
వినాయక చవితి పండుగ సందర్భంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వెండి బిస్కెట్లు, కమలం విత్తనాలు, రుద్రాక్షలతో వినాయక గణనాథుల్ని ప్రతిష్ఠించారు. ఈ ప్రతిమల్ని చూసేందుకు తండోపతండాలుగా భక్తులు విచ్చేసి ఆనంద పరవశులయ్యారు. వినాయక చవితి సందర్భంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో 60 లక్షల విలువ చేసే 54 కేజీల వెండి బిస్కెట్లతో గణనాథుణ్ణి తయారు చేశారు. వింజమూరులో 8 లక్షల కమలం విత్తనాలతో, అలాగే రుద్రాక్షలు, పూసలతో గణేశుణ్ణి తయారు చేశారు. విశేషంగా ఆకట్టుకుంటున్న విగ్రహాల్ని వీక్షించడానికి ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. వినాయకుని విగ్రహాలకు ఉచిత విద్యుత్ అందించిన కూటమి ప్రభుత్వానికి వినాయక నిర్వాహకులు రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
గత 24 సంవత్సరాలుగా మేము ప్రతి సంవత్సరం వినాయకుని విగ్రహ ప్రతిష్ఠ చేస్తాము. కానీ గత సంవత్సరం నుండి కొంచెం వినూత్న రీతిలో చేయాలనుకున్నాము. గత సంవత్సరం 54 లక్షల రూపాయలు కొత్త కరెన్సీతో చేసినాము. అది అమోఘంగా ప్రజాదరణ వచ్చినందుకు ఈ సంవత్సరం ఇంకో కొత్తదనంగా చేద్దామనుకుని వెండి బిస్కెట్లతో చేయాలనుకున్నాము. అక్షరాల 54 కిలోల వెండి బిస్కెట్లతో అలంకారం జరిగింది. దీని అమౌంట్ మొత్తం దాదాపు 60 లక్షల రూపాయలు అవుతుంది. ఇది 100కి 100% మిత్రుల సహకారంతోనే జరిగింది. ఈ వెండి ఏర్పాటు చేసుకోవడానికి ఆదోని, బళ్ళారి, కర్నూలు నుండి తెచ్చుకున్నాము. మాకు అక్కడ ఉండే జ్యువెలరీ షాప్ మిత్రులు సరే వాడుకోండి, మళ్ళీ ఇవ్వండి అని చెప్పినందుకు చేసినాము. పోలీసుల సహకారం కూడా మాకు చాలా ఉంది. ఇక్కడ ప్రత్యేక సెక్యూరిటీ పర్పస్ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినాము.
ఎంఎస్ నగర్, ఎమ్మిగనూరు. మేము గత 20 సంవత్సరాల నుంచి ప్రత్యేకంగా వినాయకుడిని చేస్తున్నాము.
ఈ సంవత్సరం వచ్చేసి తామర పువ్వు గింజలతోన మహావినాయకుడిని ఇక్కడ చేసినాము. ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు మరియు భక్తాదులందరూ స్వామివారిని చూసి మహాద్భుతంగా వచ్చింది.
వినాయక చవితి సందర్భంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పొనుగంటి వలస గ్రామంలో నూతన నమూనాలతో ప్రజలను ఆకర్షించేలా గణేష్ ఉత్సవ మంటపాలు ఏర్పాటు చేశారు. వివిధ రకాల నూతన గణేష్ మంటపాలు తిలకించడానికి భక్తులు తరలివచ్చారు. నూతన నమూనాలతో ప్రజలను ఆకర్షించేలా గణేష్ ఉత్సవ మంటపాలు తయారు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతోంది ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పొనుగుటి వలస గ్రామం. ప్రతి ఏటా అతి తక్కువ ఖర్చుతో గణేష్ మంటపాన్ని రూపొందించి సెల్ఫీలకు క్యూ కట్టే విధంగా రూపొందించడం ఆ గ్రామ నైజం. పారిస్ దేశంలో ఉన్న ఈఫిల్ టవర్ మాదిరి నమూనాన్ని ఈ మారుమూల గ్రామంలో 50 అడుగుల ఐఫిల్ టవర్ని ఏర్పాటు చేసి అందులో ఉయ్యాలూగుతున్న వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కొత్తదనంతో రూపొందించిన నమూనాల్ని తిలకిస్తూ సెల్ఫీలు దిగుతూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు భక్తులు. ఇది ఇవాల్టి గుడిగంటలు కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.